అందరికీ న్యాయం జరుగుతుందని, రాష్ట్ర కమిటీలో పేరు లేని వారు బాధపడొద్దని చెప్పారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. వారిని పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ అయ్యేలా చేస్తామన్నారు. పార్టీలో ఇంకా 650 పోస్టులున్నాయని ఎవరూ బాధపడొద్దన్నారు. వరంగల్ మినహా అన్ని ఉమ్మడి జిల్లాలకు న్యాయం జరిగిందన్నారు. ఈక్వేషన్స్ కుదరక వరంగల్కు రాష్ట్ర కమిటీలో పదవి ఇవ్వలేకపోయామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అయితే అధికార ప్రతినిధి పదవితో ఆ జిల్లాకు న్యాయం చేస్తామన్నారు. పార్టీలో ఎవరైనా ఏమైనా మాట్లాడొచ్చని, తమ పార్టీలో ప్రజాస్వామ్యం ఉందన్నారు. ఇక అధిష్టానం డైరెక్షన్కు అనుగుణంగా రాజాసింగ్ విషయంలో ముందుకెళ్తామని రామచంద్రరావు స్పష్టం చేశారు.
జిల్లాలుగా చూసుకోవాలి. ఒకటి, మాకు 38 జిల్లాలు ఉన్నాయి. 38 జిల్లాలకు నేను ఇవ్వలేను. ఉన్నాయి 20 పోస్టులు, 20లో నాకు ఫిలప్ అయింది, నాకే ఉంటుంది కదా. మిగతా దాంట్లో 7 లేడీసు, 3 ఎస్సీ ఎస్టీ ఉన్న 8 మిగులుతాయి. నేను ఎట్లా చేయాలో చెప్పండి. దాంట్లో 38 జిల్లాలు నేను న్యాయం చేయలేను. నాయకులందరూ చాలామంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ 46 కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సిటీ అండ్ అరౌండ్ 46 కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి. సో ఎక్కడైతే ఎక్కువ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయో అక్కడ కొంతమంది ఎక్కువ వచ్చినాయి. ఎక్కడ కూడా మేము ఎక్కువ మందికి ఇవ్వలేదు. ఉమ్మడి జిల్లాలో కూర్చుంటే ఒక వరంగల్ జిల్లాకు అది కూడా మేము వేరే స్పోక్స్ పర్సన్ ద్వారా దాని ద్వారా మేము డెఫినెట్గా దాన్ని బ్యాలెన్స్ చేస్తాము. ఉమ్మడి జిల్లాలుగా చూసుకోవాలి. ఒకటి, మాకు 38 జిల్లాలు ఉన్నాయి. 38 జిల్లాలకు నేను ఇవ్వలేను. ఉన్నాయి 20 పోస్టులు, 20లో నాకు ఫిలప్ అయింది, నాకే ఉంటుంది కదా.